R V tours and travels కాశీయాత్ర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. బ్యాంకాక్ టూర్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వివరాలకు సంప్రదించండి nine one five four double two five six four two.
ఒకవేళ నిజంగా జాతక చక్రం ప్రకారం చావు ఎప్పుడో కూడా తెలిస్తే, రాబోయే వ్యాధులు కూడా తెలిస్తే వైద్యశాస్త్రం ఎందుకు, డాక్టర్లు ఎందుకు?
గొప్పనా వైద్యశాస్త్రం?
కాదా?
డాక్టర్లు గొప్పనా? ఫ్లైట్ ఎక్కిరా ఎప్పుడన్నా? ఫ్లైట్ ఎక్కారా?
క్యాన్సర్ వస్తే ఫర్ ఎక్కాను ఎక్కాను ఎక్కాను.
ఫ్లైట్ ఎక్కారా? ఆన్సర్ చెప్పండి. ఫ్లైట్ ఎక్కారా? ఎక్కడికి పోయారు ఫ్లైట్ ఎక్కి?
తిరుపతి వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను, కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళాను.
వెళ్ళారు, ఫ్లైట్ ఎక్కిరు కదా. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయ్యే ముందు ఏం చెప్పారు ఎయిర్ హోస్టెస్?
సీట్ బెల్ట్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు.
ఇంకా ఇంకా
వాళ్ళ కాషన్స్ని మొత్తం ఫాలో అవ్వాలని చెప్తారు.
ఏం చెప్పారు మొత్తం చెప్పండి, ఏం చెప్పారో చెప్పండి.
ఇదే కదా సీట్ బెల్ట్ పెట్టుకోమంటారు, మొబైల్ యూజ్ మొబైల్ ఎప్పటి వరకు యూజ్ చేయకూడదో చెప్తారు.
అవన్నీ మీరు అన్ని పిచ్చి పిచ్చి చెప్తారు. అవి కాకుండా
And by the same emergency exit కనుక ఉంటే కనుక లైఫ్ సేవర్ జాకెట్ ఎక్కడ ఉంటుందో చెప్తారు.
అదేంది, మనం తిరుపతి పో తిరుపతి కదా పోవాలి, మధ్యలో హుసేన్ సాగర్ దిగుతామా?
తిరుపతి who knows, fail అయితే ఏం చెప్పలేం కదా వేణుస్వామి గారు.
సైన్స్ కాదండి, అయ్యో జరగాలే, సైన్స్ జరగాలే.
అందుకే కదా దానికి ఒక
అట్టెట్లయితుంది? జ్యోతిష్యం అంటే ఫేకు, మన ఎగ్జిట్ పోల్స్ అంటే కరెక్టు. జ్యోతిష్యుడు చెప్తే ఒక జ్యోతిష్కుడు సీఎం ఓడిపోతాడు అనగానే వాని మీద దాడి చేస్తారు. సెఫాలజిస్టులు నోరు కట్టుకొని అన్ని తప్పులు చెప్తే ఏ నూరు మూసుకుంటారు, ధనిష్ట మూసుకుంటారు. సెఫాలజిస్టులు తప్పులు చెప్తే వాడు పట్టించుకోడు. ఫ్లైట్ ఎక్కంగానే నువ్వు ఢిల్లీలో దిగుతావా, తిరుపతిలో దిగుతావా, లేకపోతే తిరుపతి చెరువులో దిగుతావా అని నీకే తెలియకపోతే కూర్చున్న మా పరిస్థితి ఏంది? నువ్వు నిజమైన సైన్స్ అయితే ఈ ఫ్లైట్ ఢిల్లీకి పోతుంది, ఢిల్లీలో దిగుతాం, రెడీగా ఉండండి అని చెప్పాలి. ఆక్సిజన్ అందకపోతే సస్తావు, ఐదు వందల ఫీట్లు సడన్గా దిగితే చెవులు వలిగిపోతాయి, తలకాయ వలిగిపోతుంది, జాకెట్ వేసుకోండి, నీళ్ళలో దిగుతాము, మాస్క్ పెట్టుకోండి, ఆక్సిజన్ రాదు. నీకు గ్యారంటీ లేని దాంట్లోనే నువ్వు ట్రావెల్ చేస్తున్నావు రోజు. హాస్పిటల్కి పోతావు, సంతకం లేకుండా ఆపరేషన్ చేసినాడు నేను ఒప్పుకుంటా సైన్స్ గొప్పదని. ఎందుకు పెట్టించుకుంటావు సంతకము?
ఓకే,
కరోనాకు మెడిసిన్ లేదని తెలుసు, ఇన్ని లక్షల కోట్లు ఎందుకు మనం చేసినాం? అంత దూరం ఎందుకు పోతున్నారండి? యాభై లక్షల లీటర్ల పాలు కావాలి తెలంగాణకు, హైదరాబాద్కు ప్రతిరోజు. ఏడికెంచి వస్తున్నాయి? ఐదు లక్షల లీటర్లు కూడా లేవు. ఏం తాగుతున్నాం మనం?
అంతా కల్తీ.
సిగ్గు శరం ఉందా ఎవరికైనా మాట్లాడమంటే? జ్యోతిష్ నుంచి వచ్చి మాట్లాడతారు, దమ్ముంటే పెట్టాలి డిబేటు. కరెక్ట్గా పల్లి నూనె కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు కావాలి. ఎట్లొస్తున్నాయి డెబ్బై రూపాయలకు నూనె? ఏం తాగుతున్నావు?
ఇంత సమర్థంగా వాదించేటువంటి మీరు ఒకానొక డిబేట్లో బాబు గోగినేనితో తలపడలేక ఎందుకు బయటకు వచ్చేశారు?
ఆడు వేస్ట్ కాడని.
అవునా? ఎందుకు? ఆయనే చాలా సైంటిఫిక్గా కూడా వాదిస్తారు కదా. నాకు నాకు తెలిసి మీ గురించి ఎక్కువగా కౌంటర్లు ఇచ్చిన వ్యక్తి బాబు గోగినేని.
ఎవరు? ఏం లేదు, ఒకటే గుమ్మడికాయ ఆస్ట్రేలియాలో ఉన్నాడు. ఇప్పుడు పిఆర్ కోసం కొట్టుకుంటుండు. నేను తలుచుకుంటే పిఆర్ కూడా రాదు, వదిలేసిన.
ఎందుకు బాబు గోగినేని ఇండియా వదిలిపెట్టి ఆస్ట్రేలియా ఎందుకు వెళ్ళారు?
వేణుస్వామి బాధకు వేణుస్వామి బాధకు అరెస్ట్ చేస్తారు వస్తే.
చాలామందికి అర్థం కానటువంటి ప్రశ్న.
అరెస్ట్ చేస్తారు వస్తే. ఇప్పుడు జరిగిన ఇష్యూ కూడా అదే రీజను. ఆయనే వెనకాల ఉన్నాడు, చక్రం తిప్పింది ఆయనే. తెలియదు అనుకుంటున్నాడు, అన్నీ తెలుసు నాకు, కానీ నేను పట్టించుకోవట్లేదు ఆయనను.
పట్టించుకోరా మరి?
పట్టించుకోను, నా స్టాండర్డ్ కాదు. నేను చెప్పినా కదా మీకు, నా స్టాండర్డ్ అయితే నేను పట్టించుకుంటా.
ఓకే.
ఒక ఏనుగు రోడ్డు మీద పోతుంటే ఒక ఐదు చీమలు పోతున్నాయంట ముందు. చీమలు అనుకుంటున్నాయట, ఎంత బలిచింద్రా ఏనుగు, మనం ఐదుగురం ఉన్నాం, ఆడొక్కడే ఉండు, ఆగాలని తెలియదు దానికి. చీమలు అనుకుంటున్నాయట. ఏనుగుని తప్పడదామా చీమల్లా?
తన స్థాయి ఏంటో తెలుసుకోకుండా మాట్లాడిన చీమల్నే. లాజికల్గా ఇది కరెక్టే వేణుస్వామి గారు. ఈ ప్రశ్న మిమ్మల్ని బాధ పెట్టొచ్చు,
లాజికల్గా కాదు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా నేను.
ప్లీజ్.
నేను విఐపి సూట్లో కూర్చొని Australia Pakistan cricket match Melbourne cricket stadium ఎంసీజీలో చూస్తున్నా.
ఓకే
ఎంసీజీలో చూస్తున్నా. నా పక్క విఐపి దాంట్లో అమిత్ షా కొడుకు జైషా ఉన్నాడు. నేను ఇంట్లో కూర్చొని చూస్తున్నా. స్టేడియంలో ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి పూజారులు వచ్చి, పూజారులు అంటే హిందూ పూజారులు కాదు, వాళ్ళ తెగకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఆస్ట్రేలియా క్రికెట్ స్టేడియం మెల్బోర్న్లో హోమాన్ని కాల్చి హోమాన్ని కాల్చి హోమాన్ని కాల్చి మంత్రాలు చదివి, మన దగ్గర మంగళ వాయిద్యం ఎలాగైతే తబలా డోలకు సన్నాయి ఉంటుందో ఆ విధంగా వాళ్ళు పీకలు వాయించి మ్యాచ్ స్టార్ట్ చేశారు.
ఓకే. ఆ దేశ సాంప్రదాయం కాబట్టి అంతే కదా.
అదే స్టేడియంలో ఈయనున్నాడు.
ఓకే.
ఈయన ఏం చేయాలి పోయి అదే పీకను కొట్టు కొట్టుకొని ఆ పంతులను తన్ని కొట్టాలి, అవునా కాదా? ఎందుకంటే నువ్వు వీటికి వ్యతిరేకం కదా.
బాబు గోగినేని గురించి మాట్లాడుతున్నారు మీరు.
ఇక్కడో చెయ్యి దాని ఇష్టం మీద చెయ్యి వేసుకొని మొత్తం మ్యాచ్ చూసి సప్పుడేక పోయాడు.
ఓకే.
నువ్వు మొగోని అయితే అక్కడ మాట్లాడు. ఎందుకు? ఆడ లాలు ఇట్లుండయి, బొక్కలు ఇరుకుతాయి. నైన్టీన్ వన్ ఏ ఉండదు ఆడ, బొక్కలు ఇరుగుతాయి, పిఆర్లు వీక్తాయి. అంటే ఎక్కడైతే నీకు అవైలబిలిటీ సులువుగా ఉంటుందో వాళ్ళని బెదిరిస్తావు. గ్రహణం అనగానే సమోసాలు తింటావు. నీ దగ్గరకు వచ్చే వరకు నీ నీ దేశంలో ఆడ కూడా ఇట్లా ఉండాలి కదా.
అవును.
నువ్వు నిజంగా రేషనలిస్టు, నిజంగా దేవుని నమ్మవైతే నీ దేశంలో కూడా కొట్లాడాలి. రోజు చర్చి కాడికి పోయి నీ అమ్మ తిట్టాలి దేవుడు లేడని. ఎందుకు తిడతలేవు? ఆడ కూడా కూర్చొని హైదరాబాద్లో దుకాణం ఏంది నీది? సో నా దృష్టిలో జీవోత్సవం లైట్.
అంటే పర్ఫెక్ట్గా ఉండాలి. నేను ఇందాక చెప్పినా మీకు, నాకు పర్ఫెక్షన్ ముఖ్యం. నువ్వు కొట్లాడితే ఎక్కడైనా కొట్లాడు, అన్నిట్లలో కొట్లాడు. నాకు ఒక దగ్గర నేను మొగోని, ఒక దగ్గర నేను ఇట్లా పోయి అట్లా నాకు వద్దు, అన్నిట్లలో సేమ్ ఉండాలి మనిషి. నువ్వు ఎన్నుకున్న మార్గం కరెక్ట్ అయితే ఏ దేశంలో ఉన్నా నువ్వు ఫైట్ చేయాలి. నువ్వు క్రిస్టియానిటీ మీద ఫైట్ చేయి, ముస్లిం కంట్రీకి పోతే ముస్లింల మసీదుకు పోవద్దని కంట్రీ ఫైట్ చేయి, అన్నిట్లలో ఫైట్ చేయి. అంతేగాని ఓన్లీ భారతదేశంలోనే వస్తా, దీపావళికి పటాకులు కాలవనియ్యా, హోలీకి రంగులాడనియ్యా, ఈ వద్దు నాకు. అందరి మీద ఫైట్ చేయి, అందరి మీద ఫైట్ చేయి. బక్రీదు రోజు కొన్ని కోట్ల మూగజీవాల్ని చంపేస్తారు, దానికి వ్యతిరేకంగా ఫైట్ చేయి. మేకలకు ఎందుకు ఫైట్ చేయవు?
జీవహింస ఎక్కడైనా జీవహింసే కదా.
మరి ఫైట్ చేయి. అసలు అంత దూరం ఎందుకు? పని కావాలంటే మస్తు పని ఉంది. వైన్ షాప్ ముందర కూర్చొని రోజు పది మందిని మార్చిన చాలు మందాకుండా చచ్చిపోతారు రా, లివర్ క్యాన్సర్ వస్తుందని. చాలా ఉన్నాయి కదా మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ పనులు పూర్తయితలేవు దేశంలో, వాటి మీద ఫైట్ చేయొచ్చు కదా. ఇంకా ఇంకా జనాల్ని ఇంకా చేయొచ్చు కదా. ఇవి వదిలిపెట్టి ఎంతసేపు గ్రహణాలు జ్యోతిష్యము ఎందుకు నీకు? దమ్ముంటే మనం తాగే పాల మీద కొట్లాడు, దమ్ముంటే మనం తాగే నెయ్యి మీద నూనె మీద కొట్లాడు. నూనె ఎట్లొస్తుంది అని కొట్లాడు, సమాజంలో బయటకు వచ్చి కొట్లాడు నూనె మీద. నాలుగు వందల నలభై రూపాయల నూనె డెబ్బై రూపాయలకి ఎట్లా అమ్ముతుంది కంపెనీ అని కొట్లాడు నువ్వు.
సమాజం మీద, సామాజిక సమస్యల మీద, సమాజంలో జరిగే దోపిడీ మీద ఇంత అవగాహన, ఇంత పట్టు ఉంది కదా మీకు వేణుస్వామి గారు. రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాల్లోకి మీ ఎంట్రీ ఉంటుందా?
చెప్పలేమండి, చెప్పలేం. It maybe it maybe ఉంది
వేరే వాళ్ళు ఎవరైనా చెప్పలేమంటే నేను నమ్ముతాను, మీరు చెప్తే మాత్రం నేను నమ్మను.
ఉన్నది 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 కొన్ని సంఘటనల ఆధారంగా ఉంటుంది అది, రాబోయే సంఘటనల ఆధారంగా ఉంటుంది.
ఎందుకంటే మీకు మీకు స్పష్టంగా తెలుసు కాబట్టి. అవి ప్రత్యక్ష రాజకీయాలా, పరోక్ష రాజకీయాలా?
ఏదైనా చెప్పలేం. రెండు ప్రత్యక్ష రాజకీయాలైనా పరోక్ష రాజకీయాలైనా అవకాశం ఉంటుంది కదా ఏదైనా.
నాకున్న సోర్స్ గనక నిజమైతే ఇంతకుముందు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లోనే ఆంధ్రప్రదేశ్ నుంచి మీకు ఒక సీట్ కంటెస్టింగ్ కోసం కేటాయించినట్లు నాకు ఒకరు చెప్పారు.
నిజమే,
ఎందుకు కాదన్నారు?
జాతకం బాగాలేదని,
ఓకే,
ఇప్పుడు టైం లేదని బా వద్దన్న.
రాబోయే రోజుల్లో ఏపీ కాకుండా తెలంగాణ నుంచి కంటెస్ట్ చేస్తారట?
చెప్పలేము, అనుకోలే కదా, ఇంకా అనుకుంటాం అనుకో అంటే చెప్పలేము. ఇప్పుడు మనకు అదే చెప్తున్నా, మనిషి సంఘటనలు మారుస్తుంటాయి. అంటే మేబీ అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇలా పోదాం ఇలా పోదాం, చెప్పలేము కదా, చెప్పలేం. మేబీ జరగచ్చు.